V news Telangana news కి స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోతే శోభనారెడ్డి ఈరోజు తార్నాక తమ నివాసంలో సికింద్రాబాద్ నియోజకవర్గ ముస్లిం సోదరులకు ఘనంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉపవాస ప్రార్థనల అనంతరం ఈ విందు జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి వారు మత సామరస్యం, ఆధ్యాత్మికత, శాంతి సందేశాలను పంచుకున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని వివిధ మసీదులకు చెందిన ప్రముఖ మౌల్వీలు, మత పెద్దలు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అదనంగా వారిని సన్మానిస్తూ ప్రత్యేక ప్రసంగాలు నిర్వహించడంతో పాటుగా సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మసీదుల అభివృద్ధి కోసం అవసరమైన సహాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని వారు హామీ ఇచ్చారు. మత సామరస్యం సమాజంలోని అన్ని వర్గాల ప్రగతిని లక్ష్యంగా చేసుకుని ప్రతి ఒక్కరూ కలిసి ముందుకు సాగాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా ఆహార పదార్థాలు, ఉపవాసాలకు అనుగుణమైన విందు సరఫరా చేశారు. మహిళలు, పిల్లలు సహా అన్ని వయసుల వారి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఇఫ్తార్ విందు సికింద్రాబాద్ నియోజకవర్గంలో మత సామరస్యం మరియు సామాజిక ఐక్యతకు ఒక మంచి ఉదాహరణగా నిలిచిందని డిప్యూటీ మేయర్ పేర్కొన్నారు.
అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఆనవాయితీగా మనం హిందువుల వందరం కలిసి కూడా ముస్లిమ్స్లకు ఇఫ్తార్ పార్టీ చేయడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా మనం హిందువులు కలిసి వాళ్ళ పండుగ మనం వాళ్ళ పండుగ మనలో చేస్తూ బ్రహ్మాండం కలిసిమెలిసి ఉంటూ ఈ పండుగ వాతావరణం మరి హిందువులు ముస్లిమ్స్ కలిసి ఉండాలని చెప్పి మరి ఈరోజు మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన మైనార్టీలకు పెద్దపీట వేస్తున్నారు. వాళ్ళకి ఎన్నో అవకాశాలు, ఓల్డ్ సిటీని కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం ఉన్నారు. మైనార్టీలకు కూడా ఇంకా పెద్ద రిజర్వేషన్ కల్పించాలని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు. మరి ముస్లిమ్స్లకు మేమంతా కలిసి అన్నదమ్ములాగా ఉంటున్నాము, బాగా బ్రహ్మాండంగా ఉంటున్నాము, ఇక ముందు కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముస్లిం సోదరులకి, సోదరీమణులకి, తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరి సోదరిమణులకి అందరికీ కూడా అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో మా ఇంటి ఆధ్వర్యంలో మా క్యాంప్ ఆఫీస్ దగ్గర ఈరోజు మా కాన్స్టిట్యున్సీ ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా అంటే ఇందాక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ముస్లింలకి చాలా పెద్దపీట వేయడం జరుగుతుంది. మైనార్టీ సభ్యులు బాగా అంటే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరం కలిసికట్టుగా ఉండాలనే ఒక పెద్ద ఆశతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కానీ ప్రజలు హిందూ ప్రజలు కానీ ముస్లిం సోదరులు కానీ అందరం కూడా కలిసి ఉండాలని కోరుకుంటూ ఇలాంటి రంజాన్ వేడుకలు ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని మా తెలంగాణ రాష్ట్రం తరపున, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తరపున, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి తరపున ప్రతి ఒక్కరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాల నుంచి కూడా అందరం కలిసే ఉంటున్నాం. అన్ని ప్రభు అన్ని ఇప్పటికీ కూడా అలానే కలిసి ఉండాలని సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.